హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel. Friends, ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం పెళ్ళి అయిన ఆడవాళ్ళు ఏ విధంగా తలస్నానం అనేది చేయాలి, అలాగే ఏ రోజున అనేది చేయాలి. దీని గురించి మీరు ఎన్నో రకాల వీడియోస్ చూసుంటారు. బట్ ఈ వీడియోలో పెళ్ళి కాని ఆడవాళ్ళు అలాగే పెళ్ళైన ఆడవాళ్ళు ఏ రోజున తలస్నానం అనేది చేయాలి, అలాగే వీళ్ళు చేయకుండా కొన్ని పనులు, తెలిసి తెలియక చేసే కొన్ని పనులు ఏవైతే ఉంటాయో వాటి మూలన ఆడవాళ్ళకి తెలిసి తెలియక చేసిన కొన్ని పొరపాట్ల మూలన వాళ్ళ ఫ్యామిలీ కూడా దీనికోసం పూర్తిగా ఎఫెక్టివ్ అనేది అవుతుంది. సో ఈ వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం ఏ రోజు తలస్నానం చేయాలి, ఎటువంటి పొరపాట్లు చేయకూడదు, అలాగే ఎటువంటి పనులు అనేది ఆడవాళ్ళు ఖచ్చితంగా చేయాల్సినవి, దానికి తగ్గట్టుగా ఎటువంటి ఎఫెక్ట్ అనేది వాళ్ళ లైఫ్లో ఉంటుంది. ప్రతి ఒక్కటి క్లియర్గా ఈ వీడియోలో మీకు తెలిసిపోతుంది, ఎటువంటి డౌట్స్ కూడా ఉండవు. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికైనా ముందు మీలో ఎవరైనా ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, ఆల్ అని క్లిక్ చేయండి. దాంతో మేము పెట్టేటువంటి ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, పెళ్లి కాని ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు పొరపాటును కూడా బుధవారం నాడు తలస్నానం అనేది అస్సలు చేయకూడదు. Because వాళ్ళ కానీ బుధవారం నాడు తలస్నానం చేస్తే దాని ఎఫెక్ట్ వాళ్ళ ఇంట్లో వాళ్ళ తోబుట్టు ఎవరైతే ఉంటారో, అంటే తమ్ముడు కానీ అన్న కానీ మగపిల్లల మీద దాని ఎఫెక్ట్ అనేది చాలా పడుతుంది. అది ఏ విధంగా అయినా కావచ్చు, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, ఇంకేదైనా ఇంకేదైనా కావచ్చు, అది వాళ్ళ మీద ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. ఇక పెళ్ళి అయిన ఆడపిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితిలో గురువారం నాడు అస్సలు తలస్నానం అనేది చేయకూడదు. అలాగే గురువారం నాడు వాళ్ళు గోర్లు కానీ జుట్టు కానీ అస్సలు కత్తిరించకూడదు. ఇక దీంతో పాటు ఇల్లును కూడా తుడవకూడదు. ఈ విధంగా కానీ వాళ్ళు చేస్తే వాళ్ళ ఫ్యామిలీ చాలా ఎఫెక్ట్ అవుతుంది. అంటే గురువారం నాడు మీకు సెలవు దొరికిందనుకోండి, ఆ రోజు అసలు ఏమాత్రం కూడా hair wash, hair cutting, nail cutting, ఇల్లు తుడవటం, అలాగే బట్టలు ఉతకటం ఇటువంటి పనులు చేయకుండా ఉండండి. అలా చేస్తే మీకు ఎంతో మంచి అనేది జరుగుతుంది. ఇక పెళ్ళైన ఆడవాళ్ళు సోమవారం కూడా అస్సలు తలస్నానం అనేది చేయకూడదు. సోమవారం కూడా వాళ్ళు తలస్నానం అనేది చేస్తే వాళ్ళ పిల్లల మీద ఎఫెక్ట్ అనేది అవుతుంది. ఇక దాంతోపాటు డబ్బులకి సంబంధించిన ప్రాబ్లం కూడా వాళ్ళకి స్టార్ట్ అవుతుంది. చిన్న చిన్నగా డబ్బులు అనేవి ఎక్కువ ఖర్చు అయిపోవటం, లేతే రావాల్సిన డబ్బులు ఏవైతే ఉంటే అవి రాకపోవటం, ఈ విధంగా అనేది జరుగుతుంది.
అదే కానీ పెళ్ళైన ఆడవాళ్ళు శుక్రవారం నాడు కానీ తలస్నానం చేస్తే చాలా మంచిది. వాళ్ళకి వాళ్ళ హస్బెండ్ చేసే ప్రతి ఒక్క పని ఏదైతే ఉంటుందో అది బాగా కలిసి వస్తుంది. మంచిగా డబ్బు అనేది కలిగి వాళ్ళకి ఉంటుంది. వాళ్ళు పెట్టిన వ్యాపారం కావచ్చు, జాబ్ పరంగా కావచ్చు, కీర్తి ప్రతిష్టలు అనేవి దొరుకుతాయి. సో శుక్రవారం పూట మాత్రమే ఆడవాళ్ళు తలస్నానం అనేది చేయాలి. ఒకవేళ మీరు కానీ తలస్నానం చేయటానికి కుదరక ఇక మీకు అదే రోజు కానీ గుడికి కానీ లేదంటే ఎవరైనా ఇంట్లో ఏదైనా పూజ ఉంటే అక్కడికి వెళ్ళాలి అని అంటే మాత్రం మీరు ఎటువంటి టెన్షన్ తీసుకోవద్దు. మన నుదుటిన ఏదైతే మన పాపడు ఉంటుందో ఆ పాపట్లో మొదటి ప్లేస్ ఏదైతే ఉంటుందో దాన్ని గంగా స్థానం అని చెప్పేసి మన శాస్త్రాల్లో చెప్పారు. ఆ గంగా స్థానం ఏదైతే ఉందో అది చాలా పవిత్రమైనది. సో అక్కడ కానీ మీరు నిండుగా కుంకుమ అనేది పెట్టుకొని వెళ్తే మీకు మాతా పార్వతి ఏదైతే ఉన్నారో తన కటాక్షం కలుగుతుంది. ఇక చాలామంది లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ కుంకుమ పెట్టుకునే టైంలోనే చాలా రకాల పొరపాట్లు చేస్తూ ఉంటారు. కాబట్టి వాళ్ళకి దక్కే లాభాల కన్నా నష్టాలు అనేవి ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఈ పాపట ఏదైతే ఉంటుందో అవి తీసుకొని అక్కడ కుంకుమ అనేది ఏ విధంగా పెట్టుకోవాలి, ఎలా మనం చేయకూడదో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీంట్లోనే ఎక్కువ పొరపాట్లు చేయటం వలన ఆడవాళ్ళకి ఈ ప్లస్ కాకుండా మైనస్ అనేది ఎక్కువ జరుగుతుంది. చాలామంది ఆడవాళ్ళు కుంకుమ ధరించడానికి ఎంతో సిగ్గుపడుతూ ఉంటారు. వాళ్ళకి పెళ్ళి అయిపోయిన తర్వాతే కదా వాళ్ళకి ఆ సింధూరం అనేది వచ్చేది. బట్ మీరు ఆ సింధూరాన్ని పెట్టుకోవటానికి సిగ్గుపడితే ఏ విధంగా అది మీకు శ్రేష్టాకారం. చాలామంది ఆడపిల్లలు ఏం చేస్తారంటే పెళ్ళైన తర్వాత ఆడవాళ్ళు వాళ్ళ నుదుటిన కుంకుమ ఏదైతే పెడతారో పాపట్లో దాన్ని జుట్టు కింద దాచిపెట్టినట్టుగా వాళ్ళు పెట్టుకుంటారు, లేదంటే లోపల వైపు పెడతారు, లేదా చాలా కాస్తగా పెడతారు. అటువంటి ఆడవాళ్ళ భర్తలు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఎటువంటి పనుల్లో కూడా కీర్తి అనేది లభించదు. చేసే పనుల్లో ఎటువంటి సక్సెస్ అనేది ఉండదు. ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ని ఫేస్ అవుతూ ఉంటారు. ఏ ఆడవాళ్ళైతే కుంకుమ అనేది బాగా వాళ్ళ సింధూరం ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళ పాపెట్లో కొంచెం బాగా అందరికీ కనపడేలాగా అలాగే వాళ్ళు కాస్త ఎక్కువ భాగంలో పెట్టుకుంటారో అటువంటి ఆడవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ భర్తలకి అన్ని విధాల చాలా రకాల సక్సెస్ అనేది వాళ్ళకి అందుబాటులో ఉంటుంది. వాళ్ళు చేసే ప్రతి ఒక్క పనిలో వాళ్ళకి పాజిటివిటీ వైబ్స్ అనేవి వస్తూ ఉంటాయి. ఇక ఇంకొక తప్పు, చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సైడ్ నుంచి పాపడు తీసి దాంట్లో కుంకుమ అనేది పెడుతూ ఉంటారు. వంక టింకరగా పాపట్లు తీయకూడదు. మనకి మన శాస్త్రాల్లో తెలియజేసింది ఏంటి అని అంటే మన ముక్కుకి ఎదురుగా ఉన్న పాపడి ఏదైతే ఉంటుందో ఆ స్టార్టింగ్లోనే మనకి ఈ గంగా స్థానం అనేది చెప్పారు. సో మీరు ఎప్పుడు కూడా పాపడి తీసినప్పుడు మాత్రం స్ట్రేట్గానే తీసుకోండి. అలాగే ఆ గంగా స్థానంలో తల్లి పార్వతిని మీరు స్మరిస్తూ అలాగే కుంకుమ ఎప్పుడు కూడా పెట్టుకున్నా కూడా ఆ కుంకుమ ఏ గిన్నెలో అయితే కుంకుమ బర్నీలో మీరు వేసుకుంటారో దాన్ని మీ నుదుటిన పెట్టుకొని దండం పెట్టుకొని దాని తర్వాత మీ మాంగళ్య బలం ఎంతో గట్టిగా ఉండాలని చెప్పుకుంటూ మీరు కుంకాన్ని తీసుకొని మీ నుదుటిన పాపడలో పెట్టుకోవాలి. చాలామంది ఆడవాళ్ళు ఎలా పడితే అలా పెట్టుకుంటారు. ఇక రెండవది, చాలామంది ఆడవాళ్ళు స్నానం అనేది చేయకుండా అస్సలు మనం కుంకుమ అనేది ధరించకూడదు. చాలామంది ఆడవాళ్ళు గబక్కన కుంకుమ అనేది పెట్టేసుకుంటూ ఉంటారు. అలా అస్సలు చేయకూడదు.
ఇక చాలామంది ఆడవాళ్ళు పార్లర్స్కి వెళ్ళినప్పుడు వాళ్ళు ఎవరు పడితే వాళ్ళు మేకప్ చేసినప్పుడు కుంకుమ అనేది పెడుతూ ఉంటారు. వాళ్ళు అదేవిధంగా వాళ్ళ నుదుటిని కూడా వాళ్ళ చేత కుంకుమ అనేది పెట్టించుకుంటారు. అలా కూడా అసలు చేయకూడదు. ఇక ఎవరైతే కొత్తగా పెళ్ళైన ఆడవాళ్ళు ఉంటారో వాళ్ళకి వాళ్ళ పెళ్లి సమయంలో దొరికిన కుంకుమ ఏదైతే ఉంటుందో దాన్ని భద్రంగా దాచుకొని దాన్నే కొద్ది రోజుల దాకా కంటిన్యూగా కుంకుమ అనేది పెట్టుకోవాలి. అలా చేస్తే వాళ్ళ మాంగళ్య బలం ఏదైతే ఉంటుందో అది బాగా ఎక్కువగా దృఢంగా ఉంటుంది. ఇక చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే కుంకుమ అనేది ఎవరు పడితే వాళ్ళ దగ్గర నుంచి తీసేసుకుంటారు, ఎలా పడితే అలా పెట్టుకుంటారు. అలా అసలు పెట్టుకోకూడదు. మీరు ఎప్పుడు కూడా మీ దగ్గర మీ డబ్బులతో కొనుక్కున్న కుంకుమ ఏదైతే ఉంటుందో మీ భర్తతోనే కొనిపించుకొని తెప్పించుకోండి. లేదు అని అంటే మీ చేతులతో మీరే కుంకుమ అనేది కొనుక్కోండి, దాన్నే మీరు వాడుకోవాలి. అలా చేస్తేనే చాలా మంచిది. మీరు కానీ ఎవరిచ్చినా కూడా కుంకుమ అనేది తీసేసుకొని దాన్ని పెట్టేసుకుంటే మాత్రం అవి మంచి ఫలితాల్ని ఇవ్వదు. అలాగే కొన్ని పనులు ఆడవాళ్ళు వాస్తుశాస్త్రపరంగా అస్సలు చేయకూడదు. అలా చేయటం మూలాన కూడా వాళ్ళకి ఎన్నో పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. అలాగే ఎన్నో ఆటంకాలు అనేవి వస్తాయి. సో అవేంటో కూడా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకవేళ ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా ఏ ఇంట్లో అయితే ఎక్కువగా కోపడుతూ ఉంటారో, చిరాగ్గా ఉంటారు, చికాగ్గా ఉంటారు, చిన్న చిన్న వాటికి అరుస్తూ ఉంటారో అటువంటి ఇంట్లో కూడా లక్ష్మీదేవి ఎప్పుడూ నివసించదు. రెండోది వచ్చేసేటప్పటికి మీ ఇల్లుని శుభ్రంగా ఉంచటం. అది ఇల్లు ఓడవటం కావచ్చు, మీరు తల దువ్వుకోవటం కావచ్చు, కిచెన్లో ఉన్న అంట్లు కావచ్చు. రాత్రి పడుకునేటప్పుడు చాలామంది ఆడవాళ్ళు పొద్దున్నే చూసుకోవచ్చులే అని చెప్పేసి ఎక్కడ గిన్నెలు అక్కడ పెట్టేసేసి వెళ్ళిపోయి వచ్చేసి పడుకుంటారు. అలా అస్సలు చేయకూడదు. ఎప్పుడు కూడా సూర్య అస్తమించిన తర్వాత మాత్రం మీరు ఇల్లు అనేది చిమ్మకూడదు, తల అనేది దువ్వకూడదు. అలాగే మీరు చీపుర్ని కాలుతో అసలు తనరాదు. ఇటువంటి అన్నీ కొన్ని పనులు ఉంటాయి, అవి అసలు చేయకూడదు. అలా చేయటం మూలన మీకు ఎన్నో రకాల నెగటివిటీ వైబ్స్ వస్తాయి. ప్లస్ అలాగే లక్ష్మీ కటాక్షం అనేది కలగకుండా పోతుంది. ఒకవేళ మీ ఇంట్లో మీ భర్తతో మీకు ఎప్పుడు కూడా ఫైట్ అనేది జరుగుతూ ఉంటుంది, చిన్న చిన్న విషయాల కాడ మీకు గొడవలు అనేవి వస్తుంది అని అంటే మాత్రం ఒకరోజు మీరు ఆవల నువ్వుని ఏదైతే ఉంటుందో దాన్ని కాస్త తీసుకొని మీరు రోజువారీగా పెట్టుకునే సింధూరం ఏదైతే ఉందో దాన్ని కాస్త దాంట్లో వేసేసి మీ వాకిటికి ఎదురుగా ద్వారం పైన స్వస్తిక్ కానీ ఓం అని కానీ రాయండి. మీ ఇంట్లో ఓ సంతోషం విరజిల్లుతుంది, మీ మధ్యలో ఉన్న గొడవలన్నీ తొలగిపోతాయి. సో ఫ్రెండ్స్, ఇవి కొన్ని పనులు ఆడవాళ్ళు చేయాల్సినవి, చేయకూడనివి. సో మీరు కూడా చూసి జాగ్రత్త పడండి. సో మీకు కానీ మా ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.